నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీ చలివేంద్రం ప్రారంభించిన ఐటీడీఏ పీఓ ప్రతిక్ జైన్. బూర్గంపాడు మండలం సారపాక బస్టాండు సెంటర్లో ప్రయాణికుల సౌకర్యార్థం ఐటీసీ పేపర్ పరిశ్రమ మరియు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఏర్పాటు చేసిన చలివేంద్రంను ప్రారంభించిన ఐటీడీఏ పీఓ ప్రతిక్ జైన్. ఈ కార్యక్రమంలో ఐటీసీ యాజమాన్యం, గ్రామ పంచాయతీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంటే మీడియా అప్పటికి రాలే కదా సార్.
సార్, ఒకసారి ఇటు చూడండి.
అంటే మీడియా అప్పటికి రాలే కదా సార్.
సార్, ఒకసారి ఇటు చూడండి.
Then anything
Yes, summers will pass on.
ఒకసారి ఇటు జరగవా?
We made urgent, sir. We also went
ఏం
Selection, everything has done, sir.
ఎంత అవుతుంది కూలర్కి?
36,000 or 38,000. 38, 38.
38 అక్కడ పడుతుంది. ఎన్ని లీటర్స్ ఇది?
80.
80. స్కూల్స్ ఇంకా చిన్న సైజెస్ కూడా వస్తాయా?
60 వస్తుంది, 40 వస్తుంది.
స్కూల్స్లో I'm thinking, అంటే మన ఆశ్రమ్ స్కూల్స్లో to put these coolers, need is very high. 28,000 అంటే బల్క్లో తీసుకుంటే ఇంకా తక్కువ అవుతుంది. గ్రేట్.
ఇంకా మేము మా కాంట్రాక్ట్
Thank you, thank you.